ఎందుకురా అలా చూస్తున్నావు?
ఛీ, నువ్వు దారుణం రమ్య.
నువ్వేం చెప్తున్నావు?
నిన్న రాత్రి నువ్వు చేసిన పనులు తలుచుకుంటే.
Good morning.
Good morning.
You very tired. First drink this coffee. This guest house no metal, plastic glass no, only paper cup madam.
Show
Night yesterday madam over much.
ఓవరా? నేనేం చేశాను?
How tell my mouth madam? You sir ask, he tell all. Thank you.
Thank you.
నేనలా ఏం చేశాను?
అది నా నోటితో ఎలా చెప్పను?
నేనలా ఏం చేశాను? నాకేం అర్థం కాలేదే.
నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
హే, నేనలా ఏం చేశానో చెప్పి వెళ్ళొచ్చు కదా.
చాలా thanks తమ్ముడు, నువ్వు చేసిన హెల్ప్కి, నీ ఇంగ్లీష్కి.
It's okay sir, I no like publicity, you know.
సరే, ఆ మెయిన్ రోడ్కి ఎలా వెళ్ళాలో కాస్త తెలుగులో చెప్తావా?
Yeah absolutely. Go right, take left, then right and bus stand.
Okay తమ్ముడు, bye.
Bye bye madam.
bye.
రే జరుగుమల్లి సుధాకరో, ఆదరగొట్టేశావురా.
Bye mister godfather.
Bye. నీ ఇంగ్లీష్కి ఈ లోకంలో ఎవ్వరూ సాటిరార్రా.
చాలా thanks Shiva.
ఎందుకో
నువ్వు లేకుండా ఈ అడవిలో ఓ నా తల మీద ఏం రాసుందో అదే జరుగుతుంది.
అన్నట్టు విధిపై నీకు నమ్మకం ఉందా ఏంటి?
ఇంతకుముందు లేదు, నిన్ను చూసిన తర్వాత వచ్చేసింది.
ఈ రైటే చెప్పినట్టు అనిపిస్తోంది.
హా,
హే, ఏమైంది?
లైట్గా స్లిప్ అయింది.
నిన్ను మోసుకురానా?
ఊరికెళ్ళాక ఏం చేస్తావు?
ఊరుకు వెళ్ళి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ పూర్తి చేసి ఒక పెద్ద డిజైనింగ్ కంపెనీలో పని చేసుకొని మంచి శాలరీ తీసుకోవాలి.
ఇప్పుడేం చేస్తావు?
ఇప్పుడా? ఊరుకు వెళ్ళి ఫ్రెండ్స్తో జాలీగా ఊరు తిరగాలి అంతే.
వచ్చిన దగ్గర నుంచి జరిగినవన్నీ తలుచుకుని పిచ్చోడినైపోయాను కదూ. నేనే పిచ్చోడ్లాగా ఇక్కడ జరిగిన దాని గురించి తలుచుకుంటున్నాను. నాకెందుకో నిన్ను ప్రేమించడం మొదలుపెట్టినట్టు అనిపిస్తోంది. ఆ ప్రేమని కూడా ఎలా చెప్పాలో తెలియట్లేదు Ramya.
I love you Shiva, I love you. ఎలారా నువ్వు లేక నేనుంటాను? I love you.
మా లవ్ సక్సెస్ అయింది. మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. మా పెళ్లి జీవితం సంతోషంగా అనిపించింది. నా భార్య కోసం ఒక మోడలింగ్ కంపెనీలో జాబ్ కోసం వెళ్ళాను. అప్పుడే ఆ చెల్ల మా జీవితంలోకి వచ్చాడు.
నమస్తే సార్. నమస్తే, కూర్చోండి.
పేపర్లో మీ యాడ్ చూశాను.
అలాగా?
నా వైఫ్కి ఉద్యోగం కోసం వచ్చాను. ఇవే సార్ తను ఫ్యాషన్ చేసిన డిజైన్స్.
చాలా బాగున్నాయి. రేపొచ్చి కలవమానండి.
Thank you sir.
ఆపు ఆపు ఆపు.
సార్, ఏమిటి సార్ తాళం వేసుంది?
ఏంటి అది? ఇల్లు తాళం వేసింది
సార్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియదు సార్. ఎప్పుడు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది సార్.
ఇప్పుడు ఏం చేయాలి
సార్? అలా చూడండి సార్, బైక్లో వస్తున్నాడే వాడే సార్, వాడే సార్. సార్ వాళ్ళతో పాటు వాడిని చూశాను సార్.
అలాగా?
అవును సార్.
వాడిని పిలు.
ఒరేయ్ రా ఇక్కడ, రారా. ఎక్కడికి వెళ్ళాడు రా వాళ్ళు?
తెలీదండి.
నిజం చెప్తావా లేదా?
నిజంగా నాకు తెలియదు సార్.
ఒరేయ్ ఒకటి ఈరా వాడికి.
సార్,
సార్ నిజంగా తెలియదు సార్.
చెప్పురా. ఒరేయ్ పళ్ళు పగిలినట్టు ఒకసారి చెప్పు, చెప్పురా, ఇప్పుడు చెప్పురా నిజాన్ని.
నొప్పిగా ఉంది సార్, నిజం చెప్తాను సార్.